నమస్తే, welcome to city cable. దక్షిణ నియోజకవర్గ సీనియర్ నాయకులు అలానే కొనసాగుతూ వాళ్ళ కొడుకు పెట్టిన వైసిపి పార్టీలో కూడా మీరు నాలుగు సంవత్సరాలు ఉన్నారు.
నాలుగు సంవత్సరాలు కాదమ్మా, మీరు ఏమనుకో సవరించుకోండి, పదకొండు సంవత్సరాలు ఆయన దగ్గర సేవ చేసాం.
మీరు దక్షిణ నియోజకవర్గంలో నుంచి సీట్ ఆశించారని, కానీ ఇవ్వకు ఇవ్వలేదని మీరు రాజీనామా చేశారని బయట అంటున్నారు. సో vasupalli ganesh kumar పైన వ్యతిరేకంగా ఫ్లెక్సీ వేయించారనుకుని అప్పట్లో చాలా మాట్లాడినారు, ఆరోపించారు. అందులో ఎంతవరకు నిజం ఉందో మీరే చెప్పాలి. నమస్తే, welcome to city cable. దక్షిణ నియోజకవర్గ సీనియర్ నాయకులు మరియు మాజీ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ seetham raju sudhakar గారితో మనం ప్రస్తుతం ఉన్నాం. సో ఆయన మాటలోనే తెలుసుకుందాం రాబోయే ఎన్నికల్లో ఆయన ప్లాన్స్ ఏంటో, విశేషాలు ఏంటో. నమస్తే అండి.
నమస్కారం.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ycp అంటే అమిత అభిమానం ఉండేది, రైట్? సో ఆ అభిమానం నుంచి అలానే కొనసాగుతూ వాళ్ళ కొడుకు పెట్టిన ycp పార్టీలో కూడా మీరు నాలుగు సంవత్సరాలు ఉన్నారు. అండ్ అసలు మరి రాజీనామా చేయడానికి రీజన్ ఏంటంటారు?
నాలుగు సంవత్సరాలు కాదమ్మా, మీరు ఏమనుకో సవరించుకోండి, పదకొండు సంవత్సరాలు ఆయన దగ్గర సేవ చేసాం. మోర్ దెన్ టెన్ ఇయర్స్ సేవ చేసాం. ఆయన అత్యంత కష్టకాలంలో మేము పనిచేసి పెట్టాం ఆయనకి. చాలా ఆయన దుర్దశలో చాలా దుర్దినాలు మేము కూడా ఉన్నాం ఆయనతో పాటు, తోడుగా నీడగా అన్నింటిలోని అన్ని కష్టాలు నష్టాలు మేము భరించి ఈ జిల్లాలో ఈ పార్టీని జెండా రెపరెపలాడేటట్లు కాదని మనం ఏ నాయకుడినైనా ఈ మూడు జిల్లాల్లో ఏ ఒక్క ప్రతి మీటింగు నా డబ్బులతో నేను పెట్టిన మీటింగులే. మీరు జయ ఆంధ్రప్రదేశ్ మీటింగ్ అయినా కానీ, డిస్ట్రిక్ట్ ప్లేనరీ అయినా కానీ, ఇక్కడి నుంచి ఈ సెంట్రల్ ప్లేనరీ పెడితే ఈ జిల్లా నుంచి కంట్రిబ్యూషన్ పెట్టింది కానీ, మీకు ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీల్లో జరిగే ప్లేనరీలు కానీ, ఏ తాలూకా బూత్ వర్కర్స్ ట్రైనింగ్ ప్రోగ్రాం కానీ, భూములపై ధర్నా కానీ, వంచనపై గర్జన కానీ, ప్రతి ప్రోగ్రాము నా నయా పైసతో జరిగిన ప్రోగ్రామ్సే, వేరే ఎవరు పెట్టినవి కాదు. జగన్మోహన్ రెడ్డి నాకేం డబ్బులు పంపించలేదు. నా డబ్బులతో పార్టీని, ఈ జిల్లా పార్టీ ఆఫీస్ని, జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్న వాళ్ళని ఒకళ్ళిద్దరిని మూడే సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాలు జిల్లా అధ్యక్షులు ఉంటే స్కావెంజర్ దగ్గర నుంచి అటెండర్ జీతం దాకా, టీ ఖర్చుల నుంచి కరెంటు బిల్లు దాకా ఈ పార్టీని పెంచి పోషించాను.
ఓకే అండి, మీరు దక్షిణ నియోజకవర్గంలో నుంచి సీట్ ఆశించారని, కానీ ఇవ్వకు ఇవ్వలేదని మీరు రాజీనామా చేశారని బయట అంటున్నారు. సో అది ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
మీకు ఒక పాయింట్ ముందుగా అర్థం అవ్వాలమ్మా, రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆశించకపోవడం తప్పు.
ఆశిస్తే తప్పులేదు. రాజకీయాల్లోకి మనకి ఎందుకు వస్తాం? సేవ చేయడానికి వస్తాం. ఒక సేవలో ఒక ప్లాట్ఫామ్ ఎన్నుకుని ఆ ప్లాట్ఫామ్ దాకా మనం ఎదగాలి, ప్రజలు ఎదగాలి, నాయకుడు ఎదగాలి, పార్టీ ఎదగాలనే దృక్పథంతోనే మనం రాజకీయాల్లోకి వస్తాం. రాజకీయాల్లోకి వచ్చి ఆశించడం తప్పు అనేది అయితే నేను అనుకోను. నాకు కావాలని అనుకున్నాను. అధినాయకుడు ఇస్తాడో ఇవ్వడో అతను మీమాంసలో ఉన్నాడు, రోజుకొకరిని ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాడు అటు నుంచి ఇటు ఇటు. అతను ఒరవడి నచ్చలే, అతని ప్రజలతో డీల్ చేసే విధానం నచ్చలే, మా నాయకులతో మాతో ఎప్పటి నుంచో ముందు నుంచి కష్టాల్లో నష్టాల్లో ఉన్న వాళ్ళతో డీల్ చేసే విధానం నచ్చలే. ఆ నచ్చకపోవటంలో దాని కాలక్రమేణా దాని పరిణామమే నా యొక్క resignation.
Okay. So Vasupalli Ganesh Kumar పైన వ్యతిరేకంగా ఫ్లెక్సీలు వేయించారనుకుని అప్పట్లో చాలా మాట్లాడినారు, ఆరోపించారు. అందులో ఎంతవరకు నిజం ఉందో మీరే చెప్పాలి.
ఆయన మీద ఫ్లెక్సీ వేసే అంత అవసరం లేదు, ఎందుకంటే ఆయన ఇమేజ్ అందరికీ తెలిసిపోయింది. ఏంటంటే ఆయన ఎక్కడ వస్తాడో, ఎక్కడ ఉండేవాడు, అక్కడ నెగోషియేట్ చేసేవాడు, ఎక్కడి నుంచి పార్టీలో వచ్చాడో బాబాబు నన్ను తీసుకోమనేవాడు. ఇదే ఇంకో పార్టీ ఉంటే ఆ అలయన్స్ మిత్రుడిని నీ కోటలైనా తీసుకోమని తిరిగేవాడు. నాకు ఈ పార్టీలో ఉన్నాను కాబట్టి, అప్పుడు ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు, ఈ ఎక్కడ పడితే అక్కడ పోతున్నాడు, మాకు ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ వచ్చాయి, పలానా దగ్గర ట్రై చేస్తున్నాడు. ఇదే గౌరవ ముఖ్యమంత్రి అప్పుడు ఇక్కడికి సిటీలో వస్తే ఈయన తిరిగి ఏదో ఊరు వెళ్ళేవాడు, ఢిల్లీ సింగపూర్ దుబాయ్ ఏదో ఒక కార్యక్రమానికి ఈయన సిటీకి సీఎం రావటం, ఇతను వెళ్ళిపోవటం జరిగేది. అంటే ఇతను ఎందుకు జాయిన్ అయ్యాడో తెలియదు, అతను ఆకాంక్షలు నెరవేరుతాయని జాయిన్ అయ్యాడు. ఫైనాన్షియల్గా కానీ రకరకాల ఇన్స్టిట్యూషన్ మీద ఆయన చేసే తప్పుడు పనులు బయటపడతాయని కానీ రకరకాల అతను వెస్టెడ్ ఇంట్రెస్ట్తో స్పెషల్ ఇంట్రెస్ట్తో అతను జాయిన్ అయ్యాడు. అవి కొంత నెరవేరుతున్నాయి, కొంత నెరవేరట్లేదనే ఒక డైనమోలోకి వచ్చి ఈ పార్టీ ఇంకా అధికారంలోకి రాదని అతను భావించి మళ్ళీ యూటర్న్ తీసుకుందామని ట్రై చేశాడు. ఆ యూటర్న్ అవ్వలేదు, అవ్వకపోతే మళ్ళీ ఇక్కడ ఉన్నాడు. అది మా నేను పనిచేసిన మాజీ పార్టీ వాళ్ళకి కొద్దిగా బుద్ధి జ్ఞానం లేక సిగ్గు లేకుండా మళ్ళీ నాకు అతనే దిక్కు అన్నట్టుగా వీళ్ళు ప్రవర్తించారు.
మరి దక్షిణ నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా? ఎందుకంటే ఆయన ఒక పార్టీ నుంచి వచ్చారు కదా.
మీకు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిదిలో మాజీ ముఖ్యమంత్రి గౌరవ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక టీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయించాలనే ఉద్దేశంతో దుగ్యాల శ్రీనివాస్ అని, సత్యనారాయణ రెడ్డి అని ఇద్దరు వరంగల్ జిల్లా నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. చాలా తక్కువ మంది తెలుసు నేను చెప్పేది. ఇద్దరు తర్వాత లైఫ్లో ఇప్పుడు దాకా ఎప్పుడు పొలిటీషియన్ కాలేదు. దుగ్యాల శ్రీనివాస్ గారికి రెండు మూడు సార్లు అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఆయన గెలవలేకపోయాడు. సత్యనారాయణ రెడ్డి గారు గెలవలేకపోయారు. తర్వాత ఆయన వయసు రీత్యా కాలం చేశారు. నెక్స్ట్ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ టిక్కెట్లు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళు ఒక పదిహేడు పద్దెనిమిది మంది టీడీపీ నుంచి ఒకళ్ళిద్దరు, పిఆర్పి నుంచి ఒకళ్ళిద్దరు, కాంగ్రెస్ నుంచి బ్యాలెన్స్ పద్దెనిమిది మంది వెళ్తే ఆల్మోస్ట్ పదిహేడు మంది అధోగతి పాలైపోయారు. ఒక్కడే ఎవరో ప్రకాశం జిల్లా అద్దంకి నుంచి గొట్టిపాటి రవి అనుకుంటూ గెలిచారు ఆయన. మిగతా పదిహేడు మంది ఆ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ కాలగర్భంలో కలిసిపోయారు. ఎందుకంటే మేము ఇక్కడ బీఫామ్ ఇచ్చి ఇక్కడ గెలిపించాం, ఇక్కడ బీఫామ్ ఇస్తే ప్రజలు నువ్వు ఎక్కడికి వెళ్తారో మా అనుమతి లేకుండా అని ప్రజలు భావించారు. భావించి దాని గుణపాఠం నెక్స్ట్ ఇమీడియట్ ఎలక్షన్లోనే ఫోర్టీన్లో బుద్ధి చెప్పారు. ఇదే ఫోర్టీన్లో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు బీఫామ్ మీద సంతలో కొనుగోలు చేసినట్టు కొనుగోలు చేశామని ప్రతి చోట ఈ ప్రచారం చేశాడు ఈ ప్రస్తుత ముఖ్యమంత్రి, సంతలో కొన్నట్టు కొన్నాడు అని. వాళ్ళందరూ ఇరవై మూడు మందిలో ఇరవై రెండు మంది అధోగతి పాలైపోయారు. ఒక గొట్టిపాటి రవి అద్దంకి తప్ప అందరూ ఇరవై రెండు మంది ఓడిపోయారు. మీకు కలమట మోహన్ రావు దగ్గర నుంచి చాలా మంది ఓడిపోయారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే ఈ కప్ప దాటారో వాళ్ళు నువ్వు తీసుకున్నావు. ఈ వాసుపల్లి గణేష్ గారు కానీ, వేరే ప్రకాశం జిల్లాలో కానీ, కృష్ణా జిల్లాలో కానీ ఎవరినైతే నువ్వు వాల్చుకున్నావో వాళ్ళందరూ ఖచ్చితంగా ప్రజలు మేము ఈ పార్టీకి ఇక్కడి నుంచి గెలుస్తామని చెప్పి మేము ఓటేస్తే నువ్వు నీ ఇష్టం వచ్చిన డెసిషన్ తీసుకుంటావు అంటే ప్రజలు అంత అమాయకులు కాదు, చాలా విజ్ఞతతో ఉన్నారు. క్రాస్ ఓటింగ్లో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ క్రితమే నేర్చుకున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా వేద్దాం, అక్కడ ఇంకో పార్టీ ఎంఏ ఎంపీ అభ్యర్థిగా వేద్దాం అనేది మీరు చూసారు. రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో కొంతమంది వాళ్ళ లైక్ మైండెడ్ పిఆర్పి ఓటేసుకుని కాంగ్రెస్కి ఎంపీ ఎలక్షన్కి వేస్తే మనకు ఆంధ్రాలో, ఉమ్మడి ఆంధ్రాలో ఎంపీలు ఎక్కువ స్థానాలు వచ్చాయి. నాకు తెలిసి ముప్పై దాటి ఎంపీలు వచ్చాయి. ఎందుకంటే ఎంపీ సంఖ్య ఎమ్మెల్యేలో కన్వర్ట్ చేస్తే అంత రాలా, నూట యాభై ఏడే వచ్చాయి. కానీ ఎంపీలకు తగ్గట్టు సంఖ్య క్యాలిక్యులేట్ చేస్తే నూట ఎనభై నూట తొంభై ఎమ్మెల్యేలు గెలవాలి. అట్లాంటిది మన్మోహన్ సింగ్ గారు చేసిన రుణమాఫీని కానీ, ఇక్కడ లోకల్లో సామాజిక సమీకరణాలు దృష్టిలో పెట్టుకుని కానీ, చాయిస్ చిరంజీవి ఒక సినీ గ్లామర్ని దృష్టిలో పెట్టుకుని కానీ లోకల్లో ఒకటికి వేసాడు, ఎంపీకి ఒకటికి వేసాడు, ఇక్కడ ఓటు వేరే పార్టీకి ఓటు, అట్లా జంబలింగ్లో ఎప్పుడో నేర్చుకున్నారు ప్రజలు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ క్రితమే. అంత అమాయకులైతే ప్రజలని నేను అనుకోను. ఖచ్చితంగా తగు చర్యలు తగు బుద్ధి చెప్తారు ఈ ఎలక్షన్లో.
ycp నుంచి టీడీపీ కానీ, టీడీపీ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ కానీ చాలా సఫరింగ్స్ అవుతున్నాయి. సో దానికి మీరు ఆల్రెడీ ycp లో ఉన్నారు కాబట్టి, I mean ఉండేవారు కాబట్టి, ఒక రీజన్ అంటూ పర్టికులర్గా మీకు తెలిసే ఉంటుంది, ఎక్స్పీరియన్స్తో వచ్చింది. సో ఏంటంటారు ఆ రీజన్?
ఇప్పుడు ఇక్కడ ఒక డెబ్రీ చెత్త ఇది కంపు కొడుతుంది ప్రజలకి అనేది ఆ నాయకుడు భావించాడు, ycp నాయకుడు. దాన్ని తీసుకెళ్ళి ఇంకో చోట వేస్తే అది సుగంధ ద్రవ్యం ఎలా అయిపోద్ది? అది పెర్ఫ్యూమ్ అవ్వదు. చెత్త ఎప్పుడు చెత్తే. అది జిహెచ్ఎంసీయో జీవీఎంసీయో అది ఆ బండిలో తీసుకెళ్ళి ఆ పవర్ కన్జంప్షన్కో దేనికో, ఇప్పుడు బయోఫ్యూయల్కి దానికి వాడాల్సిందే తప్ప దేనికి పనికిరాదు. అది ఆ పనికిరానిది ఆ సుగంధ ద్రవ్యం ఎక్కడ అవ్వదు, అక్కడ జాస్మిన్ అవ్వదు. ఇక్కడ ఇక్కడ డెబ్రీ డెబ్రీగానే ఉంటుంది, అది జాస్మిన్గా మొగలు పూలా క్రియేట్ అవ్వదు. అది డెబ్రీ డెబ్రీయే.
నెక్స్ట్ ఏ పార్టీకైనా మీరు వెళ్దాం అనుకుంటున్నారా, లేకపోతే ఫిక్స్డ్గా ఒక పార్టీకి వెళ్దామని మీరు అనుకుంటున్నారా?
రాజకీయాలు అయితే ఉండాలనుకుంటున్నాను, ప్రత్యక్ష రాజకీయాల్లోనే ఉంటాను.
ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండి తగు అవకాశం ఇస్తే కనుక ఒక మంచి పార్టీ ప్లాట్ఫామ్ దొరికితే ఆ ప్లాట్ఫామ్ నుంచి ఖచ్చితంగా పోటీ చేస్తాను ఈ జనరల్ ఎలక్షన్లో.
మీరు అఫీషియల్గా ఎప్పుడు అనౌన్స్ చేస్తారో మేమందరం వెయిట్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు నేను ఒక్కడినే అనౌన్స్ చేయడం ఇది వన్ సైడ్ తీసుకునే డెసిషన్ కాదు కదా. అవతల పార్టీ వాళ్ళు కూడా నన్ను మెచ్చాలి, నా యొక్క క్యాలిబర్ని వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోవాలి, బేరీ చేసుకోవాలి, వాళ్ళకున్న సమీకరణాలు సామాజిక సమీకరణాలు చూసుకుంటారు. చూసుకున్న దాని మీద నన్ను ఇన్వైట్ చేస్తే ఎవరు పడితే వాళ్ళు ఇన్వైట్ చేసినా పోయే పరిస్థితి ఉండదు. ఒక కరెక్ట్ పార్టీ, రాష్ట్రాన్ని మేలు చేయగలిగేది, ఒక రాష్ట్రానికి ఆల్రెడీ అంతకుముందు మేలు చేసి ఉన్న పార్టీ, అలాంటి పార్టీలు అయితే ఖచ్చితంగా ఇప్పుడు ఉద్యోగాల్ని, అభివృద్ధిని ఏ పార్టీ అయితే పంట పండిస్తుందని మీ అందరికీ తెలుసు. అభివృద్ధిని, సంక్షేమాన్ని జోడెడ్లా భావించే పార్టీలు కొన్ని ఉన్నాయి, ఒకటో రెండు. ఆ పార్టీ తరపున అయితే నేను పోటీ చేస్తాను. వేరే పార్టీలు ఎవరిచ్చినా కానీ నేను పోటీ చేయను.
ఎలానో మాటల్లో మాట వచ్చింది కాబట్టి మీకు ఆల్రెడీ ఇన్విటేషన్ వచ్చిందని అంటున్నారు టీడీపీ నుంచి, నిజం అనుకోవచ్చా?
టీడీపీ నుంచి వచ్చిందా ఏదో వచ్చిందా అనేది తినబోతు వచ్చిందో చూడటం కాలమే నిర్ణయిస్తుంది. ఒక వన్ వీక్ టెన్ డేస్ ఆగితే ఖచ్చితంగా తగు నిర్ణయం తీసుకుంటాను. నిర్ణయం తీసుకుని మీ అందరికీ చెప్పే పార్టీలో జాయిన్ అవుతాను. జాయిన్ అయ్యాక పోటీ చేస్తాను.
ఓకే. సో ఈరోజు మనం చూసుకుంటే మీరు వాటర్ బాటిల్స్ పంపిణీ కార్యక్రమం చేశారు కదా, సో దాన్ని మేము రాజకీయ స్టంట్ అనుకోవాలా లేకపోతే సేవా కార్యక్రమం అనుకోవాలా?
అమ్మ, రాజకీయ స్టంట్ అయితే మూడేళ్ల నుంచి కూడా నేను నిర్విరామంగా తొమ్మిది వేల ఐదు వందల మహిళలకి, మీరు ఎవరిని అడిగినా శ్రీమంతాల సుధాకర్ అని నన్ను పిలుస్తారు చాలామంది. తొమ్మిది వేల ఐదు వందల మంది మహిళలకి చాలా పేద కుటుంబాల్లో ఉండి వాళ్ళు శ్రీమంతాలు కూడా నోచుకొని వాళ్ళకే పోవర్టీ, బాగా పోవర్టీ, బీపీఎల్ కన్నా చాలా ఘోరమైన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఒక చీర, రవిక, ఒక కొబ్బరి బొండం, ఒక ప్రోటీన్ ప్యాకెట్లు, హార్లిక్స్, స్వీట్ డబ్బా, గాజులు, పసుపు కుంకుమ, కొబ్బరి బొండంతో సహా అరటిపళ్ళతో సహా నేను శాస్త్రోక్తంగా చాలా ట్రెడిషనల్గా తొమ్మిది వేల ఐదు వందల మహిళలకు శ్రీమంతాలు చేశాను. ఒక వంద మెడికల్ క్యాంపులు పెట్టి మల్టీవిటమిన్ నుంచి, యాంటీబయాటిక్ నుంచి, పారాసెటమాల్ నుంచి, పెయిన్ కిల్లర్ నుంచి ఒక నలభై నలభై ఐదు రకాల medicines, sugar, B P, hypertension, blood థిన్నర్స్తో సహా, కొలెస్ట్రాల్ మెటీరియల్తో సహా అన్ని మెడిసిన్స్ రెండు నెలలు కావాలంటే రెండు నెలలు, నెలకు కావాలంటే నెలకు, ఐదు రోజులు కావాల్సిన కోర్సు ఐదు రోజులకి ఇట్లా నేను వంద మెడికల్ క్యాంపులు పెట్టాను. ప్రతి ఇంటికి ఆల్మోస్ట్ బీపీఎల్ దిగునున్న ఇళ్ళన్నింటికి కూడా గోడ గడియారం ఇచ్చాను నేను. చాలామంది మహిళలకి ప్రతి పండగ అంటే పబ్బం అంటే సుమారుగా ముప్పై ఆరు కుటుంబాలు చీర సారీ ఇచ్చి నేను వాళ్ళకి సత్కరించాను. సేవ ఈరోజు కొత్త కాదు. ఈ వాటర్ కూడా బల్క్గా seetham raju sudhakar అని చెప్పి ఒక వ్యాన్ మీద ఒక ఇది పెట్టుకుని కొన్ని వందల వాటర్ ట్యాంకులు నేను సప్లై చేస్తుంటాను. వేసవి ఎక్కడైనా రంగిరేజ్ వీధి కానీ ఇలాంటి చోట అప్పు ఎక్కువ ఉండి కొండలుండి కొన్ని ఇబ్బందులు పడే దగ్గర కొన్ని వందల లారీలు నేను వాటర్ ట్యాంకులు ఆల్రెడీ సప్లై చేస్తూ ఉన్నాను గత మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల నుంచి. ఇప్పుడు హ్యాండీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం సాఫిస్టికేషన్ పెరిగింది కాబట్టి ఈ ఈ ట్రిప్ లక్ష లక్ష యాభై వేల మందికి ఈ సమ్మర్లో ఈ మూడు నాలుగు నెలల్లో ఒక ఈ ప్యాకేజీ వాటర్ ఇద్దామని చిన్న టైప్ చేసుకుని వాళ్ళ ద్వారా ఈ మూడు మూడు నాలుగు నెలలు అది కూడా పబ్లిక్ ఫంక్షన్లకి, ఇది అన్నదానాలు కానీ దైవ కార్యక్రమాలు కానీ శుభ అశుభాలకి బాగా బడుగు బలహీన వర్గాలు బాగా పేదలకి ఈ ఫుడ్ వితరణ జరిగే దగ్గర అక్కడ మాత్రమే నేను ఈ వాటర్ ఇవ్వదలుచుకున్నాను. దానికి కులాలు మతాలు వీధులు ఇవేం లేకుండా బ్యారియర్స్ లేకుండా వాళ్ళకి ఇతోధికంగా నా వంతు నేను సాయం చేస్తాను.
రెండు వేల పంతొమ్మిదిలో మనం చూసుకుంటే వైసిపి మొదలు పెట్టని సంక్షేమం అంటూ ఏం లేదు. నవరత్నాలని, అమ్మఒడి అని ఇలా చాలా తీసుకొని వచ్చారు. అయినా సరే వైజాగ్ ప్రజలు ఎవరూ నమ్మకుండా టీడీపీనే మెజారిటీగా గెలిపించారు. సో మీరు ఏమంటారు యాక్చువల్లీ ఆ నవరత్నాలు అవన్నీ సక్సెస్ అయ్యాయి అనుకోవచ్చా మరి మేము?
అంటే వైజాగ్ వరకు భిన్న సంస్కృతి ఉన్న జిల్లా అమ్మాయి సిటీ ఎస్పెషల్లీ. ఇక్కడ you will find Bengali, you will find Orissa, you will find Punjabi, you will find East Godavari people, West Godavari people. All పొట్టకూటి గురించి వందల ఏళ్ళ నుంచి అలా మైగ్రేషన్ కొనసాగుతూ వచ్చింది. డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, అరవై ఏళ్ళు అంతా ఇక్కడ వైజాగ్ వాసులు అయిపోయి ఇక్కడ సర్వీస్ గురించి వచ్చి ఇక్కడే రిటైర్ అయిపోయి ఇక్కడే నివాస యోగ్యం చేసుకున్న మూడు జనరేషన్ నాలుగు జనరేషన్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ చాలా విజ్ఞులు ఏంటంటే వెల్ఫేర్ని అభివృద్ధిని రకరకాలుగా గమనిస్తూ ఉంటారు. ఆ గమనించిందో వాళ్ళకి ఏం తేడా వచ్చిందో ఖచ్చితంగా ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఉత్తరాంధ్ర ఎస్పెషల్లీ కొద్దిగా ముందు నుంచి కూడా టీడీపీకి ఎందుకు అనుకూలంగా ఉండేది. శ్రీకాకుళం జిల్లా కానీ, ఈ గౌతు లచ్చన్న గారు కానీ, ఎర్రన్నాయుడు గారు కానీ, ఇదంతా అయ్యన్న పాత్రుడు కానీ, వీళ్ళంతా సీనియర్ మోస్ట్ లీడర్స్. ఏ నలభై ఏళ్ళు నలభై ఐదు ఏళ్ళ నుంచి వీళ్ళు రాజకీయాల్లో ఉన్నవాళ్ళు. సో మొదటి నుంచి కూడా కాంగ్రెస్ కన్నా కూడా టీడీపీ ఉత్తరాంధ్రలో కొద్దిగా ముందు వరుసలోనే ఎప్పుడు నుంచుంటా వచ్చింది. దాని ప్రభావం కావచ్చు, ఈ మైగ్రెంట్స్ కూడా బాగా తెలివితేటలు ఉన్న వాళ్ళు కావచ్చు. ఎందుకంటే ఎస్పెషల్లీ ఎక్కడికైనా మైగ్రెంట్స్ వెళ్తే నాగరికత మీకు ఒక చోట నుంచి ఒకటి వాటర్ గురించో రిసోర్సెస్ గురించో ఏదో ఒక దాని గురించే మైగ్రేషన్ జరుగుతుంది. వాళ్ళు గ్యారంటీగా చాలా జాగరూకతతో అప్రమత్తంగా ఉండే జాతి వీళ్ళు. సో వాళ్ళు బహుశా ఈ పార్టీ సేఫ్ అని భావించుంటారు. ఆ భావించిన దాని మీద ఎప్పుడు టీడీపీకి పట్టం కడతారు. మేనిఫెస్టోకి కానీ వేవ్ కానీ ఒకసారి అవకాశం ఇవ్వాలని కానీ ఈ రకాలు ఏం పట్టించుకోరు వీళ్ళు. ఓన్లీ ఫోకస్ వాళ్ళ హిస్టరీ మీద దేనో ఒక బేస్ మీద పోతారు. ఆ బేస్ మీద పోయే అంత ప్రామాణికంగా ఉంటారు. చాలా ఎనలిటిక్గా ఉంటారు. ఎనలిటిక్గా ఉండే ప్రజలు విజ్ఞులు. ఎందుకంటే లిటరసీ మనం కంపేర్ చేస్తే కనుక ఈ పదమూడు జిల్లాల్లో ఖచ్చితంగా visakhapatnam జిల్లా లిటరసీలో ముందు వరుసలో ఉంటుందని నేనైతే భావిస్తాను.
అంటే సంక్షేమ పథకాలు సక్సెస్ అయ్యాయి అనుకోవచ్చా అంటున్నాను.
సంక్షేమ పథకాలు ఎంతవరకు సక్సెస్ అయ్యాయనేది రేపు ఎలక్షన్లో ప్రజలు ఖచ్చితంగా తీర్పునిస్తారు. దాన్ని సంక్షేమం, అభివృద్ధి ఏది ఇంపార్టెన్స్, రెండు ఇంపార్టెన్సా, ఏది ఇంపార్టెంట్ అని ఖచ్చితంగా రేపు ప్రజలు దానికి తగు నిర్ణయం ఓటు ద్వారా తెలియపరుస్తారు.
ఓకే అండి. ఇప్పుడు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా మీరు లోకల్ వ్యక్తి కాదు అంటున్నారు. దానిపైన చాలా విమర్శలు కూడా వచ్చాయి. దానికి మీరు ఏం రియాక్ట్ అవుతారు?
వాళ్ళకి మీరు మంచి క్వశ్చన్ అడిగారు, మీ వేదిక కూడా నాకు మంచి సహాయపడుతుంది. కొంతమంది తెలుసున్న వాళ్ళు బాగా తెలుసు నేను ఎప్పటి నుంచి ఉన్నాను అనేది. మాకు సుమారుగా డెబ్బై ఎనిమిదిలో దోండ స్వర్గీయ దోండా సత్యనారాయణ గారు మాకు ఓడా కాలనీలో శ్రీహరిపురం ఎంవీపీ కాలనీ ఉన్నారా అని మా ఫాదర్ని పిలిచి, నువ్వు ఎక్కడ తీసుకుంటావు ఇల్లు, అక్కడ తీసుకుంటావు అని మా ఫాదర్ని అడిగితే, అన్నయ్య మేము శ్రీహరిపురం తీసుకుంటాం, ఎందుకంటే మాకు అక్కడ నేషనల్ హైవే, అప్పుడు శ్రీహరిపురం నుంచి వెళ్ళే ఏరియానే నేషనల్ హైవేగా పరిగణించేవారు. ఆర్టీసీ బస్సులు కూడా ప్రతిదీ అక్కడే తిరిగేది. కోరమాండలు, షిప్ యార్డు, మన దాన్ని అంటారు హిందుస్థాన్ జింకు, నేవల్ బేసు అంతా కూడా ఆ ఏరియా నుంచి వచ్చేది. ఇక్కడ కొద్దిగా ఇసుక మేటలు అన్నీ వేసి ఉండేవి ఎంవీపీ కాలనీలో. అందువల్ల అక్కడ ప్లాట్ఫామ్గా తీసుకుని డెబ్బై ఎనిమిదిలో మేము నివాసం ఏర్పరచుకున్నాం. దానికన్నా ముందు ఇప్పుడు నా దగ్గర అక్కడ కనపడే ఫోను, దాని వయసు నా వయసు ఒకటే, యాభై సంవత్సరాలు నాకు అక్కడ ఉండే ఫోను దాని వయసు. సిక్స్ త్రీ ఫైవ్ నెంబర్తో ఈ ఫోన్ ఉంది. మా ఫాదర్ వైజాగ్ షిఫ్ట్ అయ్యి సుమారుగా అరవై ఐదు నుంచి డెబ్బై ఏళ్ళు వయసు గడుస్తుంది. సో అలాంటిది నేను నాన్ లోకలో లోకలో మా నా అన్నదమ్ములు మా అన్నయ్యలు ఇద్దరు కూడా ఇక్కడే చదువుకున్నారు. ఇక్కడే సెయింట్ జోసెఫ్లో చదువుకున్నారు, బీకే కాలేజీలో చదువుకున్నారు, కృష్ణా కాలేజీలో చదువుకున్నారు. సో నేను లోకల్, మీకు ఏమైనా నేను నిరూపించుకోవాలంటే మరి నా సర్టిఫికెట్లు, హౌస్ అలాట్మెంట్, నా ఫోన్ బిల్లు మీకు ఇస్తాను. దాన్ని బట్టి మీ ద్వారా ఈ అనుకునే భ్రమలో ఉండే ప్రజలు కూడా మీ మీ మాధ్యమాల ద్వారా నేను చెప్తే మంచిదని భావిస్తున్నాను మీరు అడిగే క్వశ్చన్కి.
జగన్ గారు స్టార్ట్ చేసిన సిద్ధం మనుషుల్లోకి ఎంతవరకు చేరుకుంటుంది అనుకోవచ్చు?
సిద్ధం అంటే దేనికి సిద్ధం? ముందు ఆ లిక్కర్ షాప్లో మానేసి నువ్వు మద్యం చేయనన్నావు, ఐదేళ్లకి పూర్తిగా మద్యాన్ని ఎరాడికేట్ చేస్తామని మేనిఫెస్టో చెప్పారు. ఈరోజు కూడా షర్మిల మీటింగ్లో నిన్న మొన్న చెప్పారు ఆవిడ, నేను ఈరోజు టీవీలో చూశాను. మద్యాన్ని పూర్తిగా రూపుమాపుతాను దశల వారీగా, ఇదే మేనిఫెస్టోలో ఉంది. బైబిలు, ఖురాను, మన దాన్ని ఏమంటారు, భగవద్గీత కింద భావించి నేను మేనిఫెస్టోని అమలు చేస్తా ఉన్నాను. మరి లిక్కర్ విషయంలో అమలు జరిగిందా? ప్రభుత్వం ఇప్పుడు మోడీ గారు ప్రభుత్వ పరిశ్రమలు ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం వ్యాపారం చేయకూడదు, వ్యాపారం ప్రైవేట్ వ్యక్తులు చేసుకోవాలి, సంక్షేమం అభివృద్ధి గవర్నమెంట్లు చేయాలని ఎన్డీఏ ప్రభుత్వం చెప్తాను. నువ్వు ఎన్డీఏకి దశల వారీగా అంశాల వారీగా మద్దతు ఇస్తున్నావు. ఏ రకంగా చూసుకుని ఇస్తున్నావు? నువ్వేమో మద్యంతో సహా అన్ని ప్రభుత్వం, ఇసుక ప్రభుత్వం నడపాలని, మద్యం కూడా ప్రభుత్వం నడపాలని చూస్తున్నావు. అంటే ఇసుక నడపడానికి సిద్ధమా, లేకపోతే ఈ లిక్కర్ నడపడానికి సిద్ధమా, లేకపోతే కాంట్రాక్టర్లని కొంతమందినే పెంచి పోషించి కొంతమందిని తొంభై తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టి బిల్స్ వాళ్ళందరినీ అధోగతి పాలైపోవడానికి సిద్ధమా? ఎవరైతే లిక్కర్ షాపుల్లో బాగా పేద మధ్యతరగతి వర్గాలు పనిచేశారు లక్ష మంది, వాళ్ళందరినీ రోడ్ల పాలు మళ్ళీ చేయటానికి సిద్ధమా? మొన్న ఎవరో కార్టూన్ చూశాను, ఈయన ఇలా నోరు తెరుచుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన నోట్లోకి లిక్కరు, ఇసుక, ఈ works, Rushikonda, D Ramanaidu studio, Bay Park, Radisson hotel ఇవన్నీ వెళ్ళిపోతున్నట్టు. మళ్ళీ సిద్ధం రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పి ఒక కార్టూన్ పెట్టి రైల్వే స్టేషను, మన ఆర్టీసీ బస్ స్టాండు, కైలాసగిరి పాపం భగవంతుడు ఉంటాడు, శివుడు బొమ్మేసి ఫ్లైట్లో వచ్చే వాళ్ళు అందరూ చూస్తూ ఉంటారు. ఆ కొండ పేద మధ్యతరగతి వర్గాలు ఈ కొండల మీద రీహాబిలిటేషన్ గురించి ఆక్యుపై చేసుకుని చిన్న చిన్న యాభై గజాలు, ముప్పై గజాలు, వంద గజాల్లో ఉంటారు. ఆ కొండ తినేయటానికి అని చెప్పి ఇవన్నీ కొండలేసి ఇలా కార్టూన్ పెట్టాడు రెండు వేల ఇరవై నాలుగు టు ఇరవై తొమ్మిది అని చెప్పి ఆ కార్టూన్లో చూపించారు. దానికి సిద్ధమా అని నేను మీ మాధ్యమం ద్వారా అడుగుతున్నాను.
సో మీరు మద్యం అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. రీసెంట్గా మా మీరు ఒక కాంట్రవర్షియల్ థింగ్లో ఉన్నారు మద్యం విషయంలో. అసలు దేనికోసం అదంతా? ఒక మద్యం దాన్ని నేను పేరెత్తట్లేదు, vasupalli ganesh kumar గారు మద్యం ఇచ్చారు అని చాలా కాంట్రవర్సీ థింగ్ జరిగింది. సో అదేంటో అసలు మీ మాటల్లో నాకు ఒకసారి చెప్పండి.
అంటే నాయకుడికి ఇష్టమైన సబ్జెక్ట్ ఎప్పుడు యథా రాజా తథా ప్రజ. శిష్యుడు కూడా అదే, శిష్యుడు కాదు యాక్సిడెంటల్గా శిష్యుడు అయ్యాడు. ఈయనకి ఇష్టం లేదు ఆయనతో కాపురం చేయడానికి, ఆయనకి ఇష్టం లేదు ఈయనతో కాపురం చేయటానికి. సో ఏ ఏదోలాగా మరి ఎందుకో కుదిరింది. సో ఆయన దేన్నైతే ప్రీతిపాత్రంగా చూస్తున్నాడో ఈయన కూడా అదే ప్రీతిపాత్రంగా చూసి నేను ఒక కంట్రిబ్యూటర్ అవ్వాలి మా నాయకుడికి, ఆయన అమ్మే మద్యాన్ని నేను కొనాలి, కొని కార్యకర్తలను కూడా తప్పుదోవ పట్టించాలనే దానిలో ఆయన ఉన్నాడు. ఎందుకంటే ఆయనకి ఈ లోటుపాట్లు తెలియదు. ఆయన ఎక్కడో ఒరిస్సా నుంచి వచ్చారు, ఇక్కడ ఉన్నారు. మళ్ళీ ఆయన ఒక ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఎంతో నాకు ఎగ్జాక్ట్ తెలియదు కానీ సర్వీసెస్కి వెళ్ళిపోయారు. సర్వీసెస్కి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చారు. నాన్ రెసిడెంట్ visakhapatnam గా ఆయన చాలా సంవత్సరాలు పరిడిల్లారు, కొనసాగారు. సో ఆయనకి కట్టుబాట్లు, పద్ధతులు, ఏది ఇవ్వాలి పండక్కి, ఏది ఇవ్వకూడదు, Which is good which is bad అనేది ఆ తారతమ్యం లేకపోవడం వల్లే ఈ ప్రారంధం ఈ దక్షిణ నియోజకవర్గానికి పదేళ్ళుగా పట్టి పీడిస్తుంది. ఈసారికి ఆ ప్రారంధాన్ని ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దీనికి మాత్రం ప్రజలు అతని ఇంటికి పంపించడానికి మాత్రం సిద్ధంగా ఉన్నారు.
షర్మిల గారి రాకతో ఏపీలో ఏవైనా మార్పులు ఉండొచ్చా, లేకపోతే ఇన్స్పైర్గా తీసుకొని ఏవైనా మార్పులు జరుగుతాయి అనుకోవచ్చా?
ఇప్పుడు రెండు ప్రధాన పార్టీలు ఉన్నాయమ్మా. కాంగ్రెస్ ఐడియాలజీ నుంచి పుట్టుకొచ్చిన పార్టీ, ఆ ఆ తాలూకా చెట్లో ఉండే కొమ్మలు, ఫ్రూట్స్ అవన్నీ కలిపి ఒక నమ్మకంతో, ఒక దృఢ సంకల్పంతో రాష్ట్రం విడగొట్టారు అనే దాంతో కొన్ని నిజంలో కొన్ని అపోహలతో అన్నింటి మధ్య ఈ వైకాపా అనేది పుట్టింది. కాంగ్రెస్ తాలూకా మొక్కే ఆ విత్తనం ఇక్కడ పుట్టింది. టీడీపీ నలభై నలభై ఐదేళ్ళ నుంచి కూడా ప్రజా జీవితంలో ఉన్న పార్టీ, రెండే పార్టీలు. షర్మిల గారు రావడం వల్ల రాష్ట్రం విడగొట్టి పదేళ్ళు అయిపోయింది. ఎన్ని రోజులని ప్రజలు కూడా కక్ష కార్పణ్యాలతో ఏ ప్రజలు ఉండరు, మనంతా హ్యూమన్స్. సో ఒక అయిపోయింది, ఏదో అయింది అయింది, మంచిగా అయింది, చెడుకు అయింది, ఏదో అయింది అనే దాంట్లో భావనలో ఉన్నారు. ఈ నాయకుడు చూశారు ప్రజలందరూ. రేపు జరగబోయే ఎన్నికలు నేను బహుశా నేను ఊహించి చెప్తున్నా, my imagination వాస్తవానికి దగ్గరగా ఉంటుందని నా ఇమాజినేషన్, నా ప్రెడిక్షన్ నేను భావిస్తున్నాను. తర్వాత మీరు భావించాలి, ప్రజలు ఏ విధంగా ఆలోచించుకుంటారో వెయిట్ చేయాలి. దానికి నాకు తెలిసి రెండే పార్టీలు మిగులుతాయి, తెలుగుదేశం, అలయన్స్. ఈ వైసీపీలో ముప్పయో ఇరవయో నలభయో గెలుస్తారు అరాకొర. ఈ గెలిచేవాళ్ళు కొంతమంది టీడీపీకి, టీడీపీ తాలూకు అలయన్స్ భాజపా అయినా జనసేన అయినా వాళ్ళకి కొంతమంది, ఈ కాంగ్రెస్ ఐడియాలజీ, కాంగ్రెస్ భావజాలం ఉండేవాళ్ళు నార్మల్గా వేరే చోటకి వెళ్ళాలని కోరుకోరు. కొంతమంది కరడు కట్టిన వాళ్ళు వాళ్ళు కాంగ్రెస్కి back to pavilion, back to square అని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ రీసైక్లింగ్ స్టార్ట్ చేస్తారు. సో ఈ ఈ రకంగా ఉండి ఈ పార్టీ కాలగర్భంలో ఒక మనకి దీనికి ఒక మంచి ఉదాహరణ కూడా చెప్తాను. మీరు మంచి ప్లాట్ఫామ్ మీద అడిగారు. మీకు అస్సాం గణపరిషత్ అని ఒక పార్టీ ఉండేది. చాలా యంగెస్ట్ చీఫ్ మినిస్టర్ అయ్యారు ప్రఫుల్ కుమార్ మహతా అని. ఆయన యూనివర్సిటీ నుంచి వచ్చిన ఒక ఫైర్ లీడరు. ఇలాంటి ఒంటెత్తు పోకడలు ఇప్పుడు ఏదైతే పోతున్నారో అదే ఒంటెత్తు పోకడలు ఆయన పోతే, ఆయన తాలూకా పెట్టిన ఫౌండర్లో హిమంత బిశ్వ శర్మ, నెక్స్ట్ సర్బానంద్ సోనోవాల్ అని ఇద్దరు శిష్యులు ఆయన కనుసన్నల్లో, ఆయన అడుగుజాడల్లో ఆయనతో అడుగులో అడుగేసి ఆయనతో పాటు ఎదిగారు. ఈ పార్టీ ఒక ఐదేళ్ల పాటు విపరీతంగా విరాజిల్లింది. తర్వాత ఆయన పోకడల్ని ప్రజలు తిరస్కరించి, అలా ఎలా తిరస్కరించలే, ఆయన శిష్యులు ఒకరు భాజపాలోకి వెళ్ళి చీఫ్ మినిస్టర్ అయ్యారు, కేంద్ర మంత్రి అయ్యారు. ఒక ఆయన కాంగ్రెస్లో ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అయ్యి మూడు టర్మ్లు మినిస్టర్ అయ్యి మళ్ళీ భాజపాలోకి వచ్చి మళ్ళీ మినిస్టర్ అయ్యి ఈరోజు హిమంత బిశ్వ శర్మ చీఫ్ మినిస్టర్ అయ్యారు. బట్ ఆ పార్టీ అస్సాం గణ పరిషత్ అనేది ఉందా లేదా అనే పరిస్థితి వచ్చి యాభై సీట్లు, నలభై సీట్లు, ముప్పై సీట్లు, పది సీట్లు, ఐదు సీట్లు షేరింగ్కి వచ్చే పరిస్థితి దాపురించింది. అసలు ఆ నాయకుడు ఉన్నాడా లేదా, అతను గెలుస్తున్నాడా లేదా అనే పరిస్థితికి ఒక లీడర్ ఆఫ్ the opposition, ఒక ముఖ్యమంత్రి ఎంతోమంది ఎంపీలని ఎమ్మెల్యేలని తయారు చేసి ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు చీఫ్ మినిస్టర్ అయ్యారు జాతీయ పార్టీల్లో. ఇప్పుడు ఆ పార్టీ కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. మరొక అస్సాం గణ పరిషత్గా ycp ఉద్భవిస్తుందని నా అంచనా.
జగన్కి భయపడి చంద్రబాబు ప్లస్ పవన్ కళ్యాణ్ వస్తున్నారని అంటున్నారు. దీని గురించి మీ ఒపీనియన్ ఏంటంటారు?
రాజకీయాల్లోకి వచ్చాక ఎవరు ఎవరి మీద భయపడరమ్మా. ప్రజా జీవితంలో ఒకసారి వచ్చారంటే ఇది డెమోక్రటిక్ కంట్రీ. డెమోక్రటిక్ కంట్రీలో భయాలు ఇవేమీ నాకు తెలిసి ఉంటాయని అనుకోను. అది ఎవరెవరికి ఎవరు అవకాశాలను బట్టి, ఎవరు ఫీజిబిలిటీని బట్టి, ఐడియాలజీలను బట్టి, ప్రస్తుత పరిస్థితులను బట్టి వాళ్ళు వాళ్ళు పొత్తులు నిర్ణయించుకుంటారు.
ఓకే అండి. మన ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ ఈసారైనా వస్తుంది అనుకోవచ్చా?
అంటే ప్రస్తుతం దురదృష్టవశాత్తు క్యాపిటల్ లేని రాష్ట్రంగా పాపం గూగుల్లో హేళన గురవుతున్నాం. ఎక్కడ చూసినా కానీ క్యాపిటల్ లేని రాష్ట్రం అనే ఒక చెడ్డ పేరు మనకు వచ్చింది. దానివల్ల ఇన్వెస్ట్మెంట్ లేదు. చూడండి, మనం రాష్ట్రం విడిపోయాక వదిలేసిన హైదరాబాదు ఈరోజు ఒక్క హైదరాబాద్ ఒకటే మొత్తం రాష్ట్రాన్ని ఫీడ్ చేస్తుంది. ఏ ఆ రోజు చిన్న చిన్న కుగ్రామాలుగా ఉండే కొన్ని ఏరియాలు, కొంపెల్ల ఆ ఏరియా కానీ ఇటేపు చూసిన అన్ని జిల్లాలతో దూరంగా విసిరివేయబడ్డ ప్రాంతాలు కోకాపేట లాంటివి ఈరోజు ఒక ఫండింగ్ క్రియేటివ్ సెంటర్లుగా అయిపోయాయి.
మెదక్ మెదక్ మెదక్.
పెద్ద పెద్ద రెసిడెన్షియల్ టవర్స్, పెద్ద పెద్ద IT towers, ఆ రింగ్ రోడ్లు, రింగ్ రోడ్ ఎక్స్టెన్షన్ మీద ఎక్స్టెన్షన్లు, మీకు ఫ్లైఓవర్లు, రకరకాల అసలు ఒక అద్భుత నగరంగా తయారైపోయింది. ఇది ఎవడు చేసింది కదా, ఒక రాజధానిని పికప్ చేసి సదుద్దేశం నీకు ఉంటే కనుక ఆటోమేటిక్గా ప్రజలు అందరూ అన్ని రాష్ట్రాలు వచ్చే ప్రజలు కూడా రాకపోకలు కొనసాగిస్తారు. ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలి, చిత్తశుద్ధి ఉండాలి. ఇప్పుడు ఏమీ లేకుండా ఉండటం వల్లే ఒక్క రాజధాని లేదు, రాజధాని ఒక్కటి ఉంటే చాలు, దీని రెవెన్యూతో మొత్తం రాష్ట్రం అంతా బతికేస్తుంది. అది దురదృష్టవశాత్తు మనకు లేదు. రాబోయే కాలంలో ఇదే హైదరాబాద్ని చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు తయారు చేశారు, తెలుగుదేశం కూడా తయారు చేసింది. అందరూ ఇతోధికంగా వారి తాలూకా సేవల్ని హైదరాబాద్ రాజధాని మీద పెట్టి దీనికి ఎవరికి ప్లస్ మైనస్ చేయకుండా అందరూ ఈక్వల్గా కష్టపడ్డారు. పెద్ద నాయకులు అందరూ హైదరాబాద్ నిర్మించారు. మనకు కూడా అలాంటి నాయకుడు రావాలని వచ్చి ఈ వైజాగ్ నగరాన్ని, విజయవాడ నగరాన్ని చక్కగా అభివృద్ధి చేసి ఈ నగరాలు రెండు రాష్ట్రం అంతా ఈ నగరాలతో పోషించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మూడు రాజధానుల కాన్సెప్ట్ గురించి ఏమంటారు?
ఈ మూడు, ఐదు, పది రకరకాల రాజధానులు ఎవరు నమ్మరమ్మా. ఈ రిసోర్సెస్ ఉండేవి చాలా తక్కువ రాష్ట్రం విడిపోయాక. ఉన్నదాన్ని ఒకటో రెండో జాగ్రత్తగా మనం దాన్ని ఇచ్చేసుకోవాలి. ఊరికే ఎదవేడుపులు మూడు, ఐదు, పది రకరకాలు చెప్తే ఎవరు నమ్మరు. ఎంత ఓటు తాలూకా జిమ్మిక్స్ అని చాలా తిరస్కరించబడతారు. రేపు జరగబోయేది అదే.
Thank you so much అండి మీ టైం ఇచ్చినందుకు. అండ్ చూసారు కదా, మరి మీరు చేసే సేవ ఒక పార్టీలోకి వచ్చి చేయాలని కోరుకుంటూ ఆల్ the best తెలియజేసుకుంటున్నాను.